హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు ఎంతో రుచిగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే చక్కటి biryani recipe plain biryani చేసి చూపిస్తాను. ఇది సింపుల్గా చేసేసుకోవచ్చండి, రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. నాన్ వెజ్ biryani కి ఏమాత్రం తీసిపోదు. మరి plain biryani ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒకటిన్నర గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని ఒక రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఈ బాస్మతి రైస్ మునిగేంత వరకు నీళ్ళని వేసుకుని ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టేసుకున్నామంటే చక్కగా నానతాయి. మనకి పలావ్ వచ్చేసి చక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ బియ్యం పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక రెండు లీటర్ల వరకు నీళ్ళను వేసుకోండి. రైస్ ఉడకబెట్టుకోవడానికి ఒక రెండు లీటర్ల వరకు ఇలా నీళ్ళను వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. ఇందులోకి సాల్ట్ వచ్చేసి వాటర్ బాగా ఉప్పగా ఉండేలాగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. సాల్ట్ వేసిన తర్వాత ఇందులోకి biryani మసాలాలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. హోల్ biryani మసాలా వేసేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా పుదీనా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయిందండి. అవి రెండు కూడా వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టి ఎసరు మరిగించేసుకోవాలి. ఈ ఎసరు మరిగేలోపు biryani కి కావలసిన మసాలా గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. biryani ఎందులో అయితే ప్రిపేర్ చేస్తామో ఆ బాండీ తీసుకొని అందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని తగినంత పుదీనా వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు కమ్మటి పెరుగు వేసేసుకోండి. ఇలా పెరుగు వేసిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి కారం వేసుకోండి. మనం మసాలా స్పైసెస్ వేస్తాం కాబట్టి కారం సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. అలాగే biryani మసాలా ఒక స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. మనం biryani రైస్లోకి ఎక్కువ వేసాం కాబట్టి ఇందులో అంత ఎక్కువగా పట్టదు. ఇలా సాల్ట్ వేసిన తర్వాత కసూరి మేతి ఒక స్పూన్ వరకు తీసుకొని ఇలా క్రష్ చేస్తూ వేసుకోండి. చక్కటి ఫ్లేవర్ వస్తుంది కసూరి మేతి వల్ల. ఇలా వేసిన తర్వాత ఇదంతా కూడా మసాలా స్పైసెస్ మిక్స్ అయ్యేలాగా చక్కగా ఇలా కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా కలిపేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈ biryani మసాలా రెడీ అయ్యేలోపు ఎసరు కూడా చక్కగా మరిగిపోయిందండి. చూసారు, ఇలా నీళ్ళన్నీ తెరలకాగేటప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని నీళ్ళంతా కూడా వార్చేసి ఓన్లీ రైస్ వరకు ఈ ఎసరులో వేసేసుకోవాలి. ఇలా రైస్ అంతా కూడా వేసేసుకొని చక్కగా ఉడకనివ్వాలి. ఇలా రైస్ వేసి ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఎక్కువగా కలపకండి, ఎక్కువగా కలిపామంటే రైస్ అనేది విరిగిపోతాయి. ఇలా మరిగేటప్పుడే ఇందులోకి ఒక అరచెక్క నిమ్మకాయ తీసుకొని రసం పిండేసుకొని ఉడికించేసుకోండి. చక్కటి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది biryani. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న ఈ మసాలా గ్రేవీ ఉంది కదా, ఈ మసాలా గ్రేవీని ఒక చిన్న కప్పు వరకు పక్కన పెట్టేసుకోండి.
ఇలా ఒక కప్పు వరకు తీసి పక్కన పెట్టేసుకొని మిగిలిన మసాలా గ్రేవీ అంతా కూడా ఇలా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి రైస్ ఉడికిందని చూపిస్తాను. బాస్మతి రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఈ రైస్ వచ్చేసి ఎక్కువ పలుకు అసలు ఉండకూడదు, ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇలా ఒక జాలీ గడ్డ తీసుకొని వాటర్ అనేది రాకుండా ఇలా రైస్ వరకు తీసుకొని ఈ బాండీలో వేసేసుకోండి. ఈ మసాలా గ్రేవీ పైన ఒక లేయర్ లాగా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ రైస్ పైన మరొక లేయర్ లాగా ముందుగా పక్కకు తీసి పెట్టుకునే మసాలా గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే సన్నగా తరిగిన పుదీనా కూడా వేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ని ఇలా మొత్తం కూడా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత మరొక లేయర్ వరకు మిగిలిన రైస్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతా కూడా చక్కగా వేసేసి మొత్తం కూడా నీట్గా ఇలా సెట్ చేసుకోండి. ఇలా రైస్ అంతా కూడా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత బాస్మతి రైస్ కుక్ చేసుకున్న వాటర్ ఉంటాయి కదా, అవి ఒక చిన్న టీ గ్లాస్ వరకు తీసుకొని ఈ వాటర్ని ఇలా చుట్టూరా వేసేసుకోండి. ఇలా వాటర్ వేయడం వల్ల అడుగున మసాలా అంటుపట్టకుండా అలాగే మిగిలిన పలుకు కూడా చక్కగా దమ్ చేసేటప్పుడు నీట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ని మరొక లేయర్ లాగా ఇలా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అలాగే ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని ఇలా పిండేసుకోండి. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత ఇందులోకి biryani మసాలాని ఇలా కొద్దిగా పై వరకు ఇలా స్ప్రింకిల్ చేసుకోండి, స్మెల్ అనేది బాగుంటుంది. ఇలా మసాలా వేసిన తర్వాత food కలర్ని పాలలో కొద్దిగా కలిపేసుకొని ఈ food కలర్ని కూడా ఇలా వేసేసి మూత పెట్టి ఇప్పుడు ఈ biryani ని దమ్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇలా దోశ పెనం పెట్టేసి దమ్ చేసుకోవాలి. డైరెక్ట్గా కాకుండా ఇలా దోశ పెనం పెట్టేసి ఈ biryani పాట్ను కూడా ఇలా సెట్ చేసుకోండి. ఇప్పుడు ఆవిరి అనేది బయటికి పోకుండా దీనిపైన ఏదైనా బరువు పెట్టేసుకోవాలి. ఇలా బరువు పెట్టేసి ఈ biryani ని ఒక ఇరవై ఐదు నిమిషాల పాటు దమ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఎయిటీ పర్సెంట్ రైస్ ఉడికింది కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు. మీడియం మంట మీదనే దమ్ చేసుకోవాలి. చూడండి, ఇరవై ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీకు biryani ని మూత తీసి చూపిస్తున్నా చూడండి, అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. biryani దించిన వెంటనే కదపకుండా ఆవిరి అనేది పూర్తిగా పోయిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల తర్వాత కలిపేసామంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి, అస్సలు అతుక్కోకుండా. చూసారా, కొంచెం ఆవిరి అనేది తగ్గిన తర్వాత రైస్ అంతా కూడా కలిపితే పొడి పొడిగా చక్కగా వస్తుందండి, అస్సలు అంటుకోకుండా చాలా బాగా వచ్చింది biryani వచ్చేసి. ఇలా ఒక ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకుని రైతాతో కానీ లేదంటే ఏదైనా నాన్ వెజ్ కర్రీ చేసినప్పుడు ఇలా plain biryani చేసుకొని తిన్నామంటే రుచి అయితే సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు చేసే చికెన్ బిర్యానీలు కాకుండా ఇలా plain biryani చేసామంటే నాన్ వెజ్ తినేవాళ్ళు కానీ తినని వాళ్ళు కానీ ఇలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. వాళ్ళకి నచ్చిన కర్రీస్తో రుచి అయితే సూపర్గా ఉంటుంది.
చూసారా, రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ చాలా కలర్ఫుల్గా వచ్చిందండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ plain biryani రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you for watching.